హలో అండి, REHUs Creationsకి welcome. ఈరోజు మేము చంద్రగిరి కోటకి పోతూ ఉండం. మా ఆడబిడ్డ వాళ్ళ ఊరు వెళ్ళామని చెప్పాము కదండి. మా ఆడబిడ్డ వాళ్ళ ఊరికి చాలా దగ్గరలో ఉంటుంది ఈ చంద్రగిరి. ఈ చంద్రగిరికి పేరు ఎట్లా వచ్చిందంటే, కోట పై భాగంలో కొండ ఉంది కదా, అది అర్ధచంద్రాకార భాగంలో ఉంటుంది కాబట్టి దీనికి చంద్రగిరి అని పేరు వచ్చిందని ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తారు. కాబట్టి దీనికి చంద్రగిరి అని పేరు వచ్చింది. దీని చుట్టూ ప్రహరీ గోడ వచ్చి 1.5 కిలోమీటర్ దూరంగా ఉంటుంది. అంటే కోట నుంచి 1.5 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇది కోట ఎంట్రన్స్ అండి, పాతకాలంది. ఇవి పెద్ద పెద్ద గోడలు ఉన్నాయి చూడండి. ఇది వచ్చి అప్పటి కాలంలో వాళ్ళు కట్టుకున్నవే. దీన్ని శ్రీకృష్ణదేవరాయల వాళ్ళ వంశం పాలించింది. ఆయన శ్రీకృష్ణదేవరాయలు గారు వచ్చి ఎప్పుడైనా తిరుమలకు విజిట్ చేసినప్పుడు ఇక్కడ వచ్చి స్టే చేసేవారంట. ఇక్కడ ఎక్కువ గుర్రాలను, అదే గుర్రపు స్వారీలు అవి ఉంటాయి కదా, ఆ గుర్రాలను ఎక్కువ ఇక్కడ దానికి ఏమి తర్పీదు అంటారు కదా, అదే గుర్రాల స్వారీ అవన్నీ నేర్పించి గుర్రాలను ఎక్కువ ఇక్కడ ఈ కోటలో గుర్రాలు ఎక్కువ ఉండేవట. ఇటు సైడు మనకు రాణి మహల్, రాజా కోట అని ఉన్నాయి. ఇక్కడ పెద్ద కొలను ఉంది, బావి ఉంది. పైన వచ్చి కొండ పైన వచ్చి మనకి ఎవరన్నా తప్పులు చేస్తే ఉరి శిక్ష వేయడానికి పైన కొండ పైన ఉంది. మనం అంత పైకి పోలేం కాబట్టి కిందనే చూడగలిగినాం మేము. ఇది వచ్చి నేను ఇప్పటికి వచ్చేది 4th time రావడం. కాకపోతే ఇంతగా డీప్ ఎప్పుడు ఆలోచన చేయలేదు, ఏదో వచ్చామా పోయామా అన్నట్లు ఉండేదాన్ని. కాకపోతే ఈసారి దీని గురించి కొంచెం చరిత్ర అనేది తెలుసుకోవడానికి ట్రై చేశాను. మా వాడు ఆ బోర్డు మీద ఏం రాసినారా అని చూస్తున్నాడు. సో ఇది చదివింది వచ్చిన నుంచి. మనము ఈ రాజామహల్కి స్టార్టింగ్లో వెళ్ళేటప్పుడు ఇక్కడ అన్ని పురాతనమైనవి విగ్రహాలు ఉన్నాయి. ఆ విగ్రహాలన్నీ కొన్ని దాళ్ళకి తలకాయల మీద, అదే మెడకాయల మీద తలకాయలు లేవు. ఎందుకు లేవు బా అని అడిగాను. అడిగితే అప్పుడు ముస్లిం రాజులు దీన్ని ధ్వంసం చేశారంట. అంటే తెలుగు దేవుళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరినీ ధ్వంసం చేసి
విగ్రహాలకంతా అన్నీ పడగొట్టేశారండి. అంటే అప్పుడు ముస్లిం రాజులు ఉండేవారు, వాళ్ళు ఈ విగ్రహాలని ధ్వంసం చేశారంట. దక్కన్ ప్రాంతం నుంచి ముస్లిం రాజులు వచ్చి ఇక్కడ ఆక్యుపై చేసుకొని దీన్ని మొత్తం పడగొట్టేశారు. మిగిలిన విగ్రహాలన్నీ మ్యూజియంలో ఫస్ట్ ఫ్లోర్లో వచ్చి మ్యూజియం మాదిరి పెట్టారండి. ఇది ఫిరంగి, అప్పటి కాలంలో యూజ్ చేసిన ఫిరంగిలు. అంతా రాతితో కట్టడమే, ఏమి ఇనుప కాదండి, ఇది రాయి. లోపల మిగిలిన రాజులు, ముస్లిం రాజులు పగడగొట్టి ధ్వంసం చేసిన తర్వాత మిగిలి ఉంటాయి కదా, ఆ విగ్రహాలన్నీ ఇక్కడ లోపల ఫస్ట్ ఫ్లోర్లో పొందుపరిచారండి. గంట, అప్పట్లో యూజ్ చేసిన గంటలు, ప్లేట్లు, అన్నం తిన్న పాత్రలు, యుద్ధాలు చేసినటివి, ఇవి హారతి పళ్ళాలు. చాలా పాతకాలం అండి బాగా. అయితే ఇవి ఉన్న వాటికి బాగా స్టోరేజ్ చేసి పెట్టారు. భోజనం చేసిన ప్లేట్ అంట అండి, ఎంత పెద్ద ప్లేటో అంటే వాళ్ళు ఎంత తింటారో కూడా అర్థం చేసుకోండి. ఇవన్నీ హారతి పళ్ళాలు. ఇవి హారతి పళ్ళాలు అప్పుడు ఉన్నవి. ఏంది ఆంజనేయ స్వామి దేవుడు అండి, ఆడ ఆంజనేయ స్వామి. ఇక్కడ వచ్చి అన్నీ ఇవి పాతకాలం నాటివే ఇవన్నీ శిల్పాలు. ఇవి వచ్చి వాళ్ళు యుద్ధంలో ఉపయోగించిన అవి ఖడ్గాలు అంటారు కదా, అవి మట్టి పాత్రలు, ఫిరంగి గుండ్లు అండి, గుండ్లు. మన నేనైతే సినిమాలలో చూసి ఫిరంగి గుండ్లు అంటే ఏమో అనుకున్నా, ఇవన్నీ రాళ్ళే, ఏం కాదు, రౌండ్గా ఉన్నాయి అంతే రాళ్ళు. పైనుంచి చూస్తే ఇవి ఇలా ఉందండి. ఎదురుగా కొండ మీద నుంచి వాటర్ ఎప్పుడూ వస్తూనే ఉంటుంది, ఆ కొలంలోకి వెళ్తూ ఉంటుంది. ఇది థర్డ్ ఫ్లోర్లో వచ్చి గండిక ఈ చంద్రగిరి కోట యొక్క నమూనా ఇక్కడ ఉందండి. ఈ నమూనాను చూస్తే మనకి చంద్రగిరి కోట ఇలా ఉండేదా అని కళ్ళ కట్టినట్టు కనిపిస్తుంది, అనిపిస్తుంది. వీళ్ళు బాగా చేశారండి ఇది. ఇటు సైడ్ వచ్చి దేవాలయంది ఒక రెడీ చేశారు. పైన ఫోటోలు ఏ విధంగా ఉందో ఇది కూడా చిన్న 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 రాతులతోనే చేసినారండి, బాగుంది. వీళ్ళు అప్పట్లో అప్పటి కాలం త్రవ్వకాలలో బయటపడ్డ గెరిటెలు, చెంబులు, చిన్న చిన్న రాళ్ళు, ఆ రాళ్ళ మీద లిపిలు ఉన్నాయండి. ఆ లిపి కనబడడానికి కోసం ముందర భూతద్దాలు పెట్టినారు. శిలా శాసనాలు, పలకలు, వాళ్ళ లాంగ్వేజ్, అక్కడ అప్పుడున్న అదేంది మ్యాటర్ ఉంటుంది కదా, అది ఏమో మనకు తెలియదు. ఆ కాలం నాటి రాతలు మనకు కొద్ది వరకు ఇక్కడ చూసుకోవచ్చు, ఆ వీలైతే చదువుకోవచ్చు, చదివేంత ఏం అర్థం కాదు. ఇవి వచ్చి అప్పట్లోనే మనం ఇప్పుడు ప్రామిసరీ నోట్లు, బాండ్లు వాడతాం కదండి, అవి అప్పుల్లో కూడా ఉన్నాయి. వీళ్ళు వచ్చి వ్యూహాలు వేసుకోవడానికి ఇట్లా బొమ్మల రూపంలో వేసుకునేవారంట అండి. అవన్నీ వీళ్ళు చాలా మ్యూజియం వాళ్ళు చాలా బాగా జాగ్రత్త పరిచారండి, మనలాంటి 10 మందికి తెలియడం కోసం. ఇది వచ్చి సేమ్ అలాగే పైన థర్డ్ ఫ్లోర్ అండి. థర్డ్ ఫ్లోర్లో ఇవన్నీ సెట్ చేసి పెట్టారు. పైనుంచి వ్యూ చూస్తే ఫ్రంట్ సైడ్ ఈ విధంగా ఉంది. మనకు ఫ్రంట్ వచ్చి ఇలా ఉంది, బ్యాక్ వచ్చి ఇలా ఉంది. మొత్తం అయితే కొండలే అండి. కొండలు ఉండడం వల్ల ఈ మహల్కి ఇంకా లేకపోతే ఇది కూడా పగలగొట్టేసేవారేమో. బాగుంది. ఆడికి చిన్న చిన్న బొమ్మలన్నీ పగలగొట్టేసినారు. ఈ కొలనండి, కొలంలో అయితే పెద్ద పెద్ద చేపలు ఉన్నాయండి. ఇది రాణి కోట అంటాం కదా, దాని బ్యాక్ సైడ్ అండి. దీంట్లో గుర్రాలను సాకేవారని ఇక్కడ వాళ్ళు చెప్తారు. కానీ ఇది రాణి మహల్. ఇది సెకండ్ ఫ్లోర్ ఉంటుంది, అంటే 1-2 ఫ్లోర్లు ఉంటుంది. అదే రాజమహల్ అయితే 3 అంతస్తులు, రాణి మహల్ 2 అంతస్తులు. ఇక్కడ నుంచి ఈ రాణి మహల్ నుంచి చూస్తే కొండ మీద ఉరి శిక్ష వేసేది కూడా కనిపిస్తుందండి. ఇక్కడికి ఎవరన్నా ఇంకా వస్తేనాక అన్నీ చూడి కవర్ చేసుకోండి. మేము వీలైనంత వరకు కవర్ చేసాం. ఫస్ట్ టైం కదండి, అంటే రావడం ఫోర్త్ టైం ఇది. బట్ కాకపోతే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఫస్ట్ టైం కాబట్టి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.